ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి 13వ తారీఖు నుంచి మార్చి 14, అలాగే ఏప్రిల్ 13వ తారీఖు వరకు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయము. ఈ సమయంలో మీరు ఉద్యోగంలో మార్చుకోవాలన్నా లేదా కొత్త ఉద్యోగంలో మీరు వెళ్ళాలన్నా ఇది అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఎప్పటి నుంచి? 2026 ఫిబ్రవరి 13 నుంచి ఏప్రిల్ 13వ తారీఖు 2 నెలల కాలం అత్యద్భుతమైనటువంటి కాలం. ఇది అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే జూలై 16 నుంచి ఆగస్టు 16వ తారీఖు ఉన్నటువంటి సమయం కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయమే. అక్టోబర్ 17 నుంచి నవంబర్ 16వ తారీఖు వరకు కూడా ఉండేటువంటి సమయం అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు నిరుద్యోగస్తులకి ఉద్యోగము, అలాగే ఉద్యోగం మార్పు కావాలనుకుంటే మార్పు అనేటువంటిది ఉంటుంది. మిగతా సమయాలు ఏవైతే ఉన్నాయో అది అనుకూలంగా ఉండవు కాబట్టి చెప్పినటువంటి సమయాల్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇక ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి విద్య, ప్రధానంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి గురువు అనుకూలంగా ఉన్నాడని చెప్పాను కదా. ఈ గురుగ్రహ ప్రభావం వలన 2026 సంవత్సరంలో విద్యార్థులు ఉన్నత శ్రేణిలో తమ విద్యని పూర్తి చేసుకోగలుగుతారు. కోరుకున్నటువంటి కళాశాలలో మీకు ప్రవేశం లభించబోతుంది. అయితే జూన్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి విదేశీ యానానికి సంబంధించి ప్రయత్నాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇదే సమయంలో శని వక్రీకరించి ఉండడం కాబట్టి మీకు విదేశీ విద్యకి అనుకూలంగా ఉండేటువంటి సమయం. అక్టోబర్ 31 నుంచి డిసెంబర్ మధ్య కాలము అనుకూలంగా లేదు విద్యార్థులకి. ఆ సమయంలో బాగా కష్టపడితే కానీ ఫలితాలు రానటువంటిది. పోటీ పరీక్షలలో విద్యార్థులు ఈ సంవత్సరం వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో విద్యని పూర్తి చేసుకోగలుగుతారు, సీటుని సంపాదించుకోగలుగుతారు. ఇక వివాహ విషయానికి వచ్చేసేసరికి ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి వివాహ సంబంధముగా మార్చి 14వ తారీఖు వరకు అనుకూలంగా ఉండబోతుంది. అలాగే మార్చి 14 నుంచి ఈ యొక్క జూన్ 1వ తారీఖు, మే 31వ తారీఖు వరకు గమనించుకుంటే వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో గట్టి ప్రయత్నాలు చేయాలి.